కందులవారిపల్లి శ్రీ శేషాచలం లింగేశ్వర స్వామివారి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నది. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత గ్రామం నారావారిపల్లికి సమీపంలోని కందులవారిపల్లి దగ్గరున్న ఈ ఆలయంలో స్వామివారు భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇక్కడి స్వామివారిని దర్శించుకుంటే తమ కోరికలను నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
శివాయ. ఇక్కడ చూస్తున్నది కందులవారిపల్లిలోని శ్రీ శేషాచల లింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ భక్తులు విశేషంగా వస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహైదున మహాశివరాత్రి సందర్భంగా శ్రీ శేషాచల లింగేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానం అనేక సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తున్నది. ఇందులో ఆలయ ప్రాశస్త్యం గురించి ఆలయ అర్చకులు ప్రవీణ్ స్వామి గారిని అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం.
శ్రీ శేషాచల లింగేశ్వర స్వామి ఆలయము కందులవారిపల్లి, చంద్రగిరి మండలం, తిరుపతి నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఈ ఆలయం కలగదు. శేషాచల అడవుల్లో ఈ శివలింగం ఉన్నందున ఇక్కడ స్వామివారికి శేషాచల లింగేశ్వర స్వామి అని పేరుతో స్వామివారిని ఇక్కడ పిలువబడుతున్నది. ఆయనకి పరివార దేవతలైనటువంటి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆలయ రక్షకుడుగా భక్త ఆంజనేయ స్వామి, ఉమామహేశ్వరి దేవితో పాటు నవగ్రహాలు, నాగుల రాళ్లతో సహా ఆలయం అంతా కూడా ఇక్కడ ప్రతిరోజు ఉదయం స్వామి వారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా శివరాత్రి ఉత్సవములు, దేవీ నవరాత్రి ఉత్సవములు, వినాయక చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, హనుమంతు జయంతితో పాటు మనకు కార్తీక మాసంలో కూడా విశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి అన్నాభిషేక కార్యక్రమాలు కూడా ఆలయం నందు జరుగుతుంది. ఇక్కడ భక్తాదుల విశ్వాసం ఏమిట్రానంటే కోరిన కోరికలు భోళాశంకరుడైనటువంటి శివుడు ఇక్కడ నెరవేరుస్తారని ఇక్కడ ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉంటారు. స్వామివారికి నలభై ఒక్క రోజులు ప్రతిరోజు స్వామివారికి ప్రదక్షిణ చేసి రుద్రాభిషేకం చేసుకోవడం వలన సంతానం కానీ, ఉద్యోగ ప్రాప్తి కానీ, వివాహం కానీ, వ్యవసాయం కానీ, అదే వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే అనుకుంటారో అటువంటి కోరికలు కానీ, అదే సర్పదోషాలు కానీ, పితృదోషాలు కానీ, కలత్ర దోషాలు కూడా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల్లో ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం. ఆలయం నందు కూడా వివాహాలు చేసుకోవడం, లగ్నపత్రికలు అలాంటి శుభకార్యాలు కూడా ఇక్కడ ఆలయం నందు చేసుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల అందరూ కూడా గ్రామానికి ప్రతి నిత్యము ఆలయానికి వచ్చి స్వామివారి సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.